Hi, hello and welcome to Swathi Swadesi. ఇవాళ ఒక బ్యూటిఫుల్ డిష్, నాకు చాలా ఇష్టమైన కాకరకాయలు మీరు కూడా ఇష్టంగా తినేలా చేసే బాధ్యత నాది. ఏమంటారు? ఇవాళ కాకరకాయ వద్దు మొర్రో అనేవాళ్ళు కూడా నాకు కాకరకాయ కావాలి అనేలా చేస్తానన్నమాట. అందుకే ఇవాళ నేను కాకరకాయతోటి ఒక మంచి ఫ్రై చేయబోతున్నాను. మరి వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ ఇంట్లో ఉన్నాయా లేవా చూసిరండి.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.
So నేను రావడమే 2 గిన్నెలు పెట్టాను. ఎందుకు అంటే ఫస్ట్ ఇందులో ఏం చేస్తానో చెప్తాను. ఇందులో ఫస్ట్ కొద్దిగా మజ్జిగ వేస్తున్నాను. నేను ఇంతకు ముందు ఒక ఎపిసోడ్లో మజ్జిగ నెయ్యి తీసేసిన మజ్జిగ ఉంటుంది కదా, నేను ఇట్లా కొన్ని బాటిల్స్లో వేసి పెడుతూ ఉంటా మజ్జిగ నెయ్యి తీసేసినవి అవి ఇవి. అది ఇందులో వేసుకుందాం. బేసిక్గా కొంచెం పుల్లటి మజ్జిగ అయితే చాలా బాగుంటుంది. ఇలా బాటిల్స్ వేసి పెట్టేసుకుంటా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, అట్లాగే కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. ఎందుకు అంటే కాకరకాయలు చేదు పోవాలంటే కాస్త పసుపు అలాగే ఉప్పు వేసి మరిగించుకుంటే కాకరకాయలు అందులో వేసి వాటి చేదంతా పోతుందన్నమాట. సో కొంచెం పుల్లటి మజ్జిగ అయితే బెస్ట్. సో ఇది దీంట్లో నేను కొద్దిగా చక్కగా తరిగి కడిగి పెట్టుకున్న కాకరకాయలు ముక్కలు వేసేస్తున్నా. ఓకే, ఇవి మగ్గుతూ ఉంటాయి. నేను ఏం చేస్తానంటే స్టవ్ ఇటు దట్టు అటు దిట్టు చేస్తున్నాను. సో that దీంట్లో నేను ఈ ఫ్రై కావాల్సిన ఒక చిన్న పౌడర్ తయారు చేసుకుంటున్నాను అనమాట. చాలా ఈజీ. కొన్ని పల్లీలు వేసుకుంటున్నాము. బేసిక్గా పల్లీలు పుట్నాలు కలిపి ఒక పౌడర్ తయారు చేసుకుంటున్నాం అన్నమాట. ధనియాలు, కొన్ని ధనియాలు, ఎందుకంటే ఇవి ఎక్కువ కాకరకాయలు కాదు చూడండి, కొన్ని కాకరకాయలే చేసుకుంటున్నాం కాబట్టి. అలాగే కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. బేసిక్గా నేను కారం తక్కువ కోసం 2 ఎండుమిరపకాయలు వేస్తున్నాను, మేబీ అనదర్ 1 మోర్. కాకరకాయకి మాత్రం కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఇవన్నీ దోరగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, అస్సలు ఆయిల్ వేసుకోవద్దు, డ్రై రోస్ట్ మాత్రమే చేసుకోవాలి. ఓ పక్కన కాకరకాయలు కూడా చక్కగా మగ్గుతున్నాయి. ఇలా మగ్గిస్తే ఘాటు వస్తుంది, ఎండుమిరపకాయల ఘాటు. ఆహా, స్మెల్ మాత్రం భలే ఉంది, కిచెన్ అంతా నిండిపోయింది స్మెల్. వావ్! పల్లీలు బాగా వేగాలండి, కొంచెం పచ్చిగా ఉంటే దానికి ఒక ఫ్లేవర్ ఉంటుంది కదా, అది బయటికి రాదు. Because oils ఉంటాయి కదా పల్లీలలో, దాని ఫ్లేవర్ బయటికి రాదు. సో చక్కగా వేయించుకొని ఆ తర్వాతే పౌడర్ చేసుకోండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. దీంట్లో ఇందాక ఎన్ని పల్లీలు వేసుకున్నామో అన్ని పుట్నాలు కూడా, లైక్ ఒక కప్పుడు పుట్నాలు అంతే. ఇదేం వేగక్కలే పుట్నాల పప్పు మాత్రం, పచ్చిగా కూడా వేయచ్చు. ఒక పిసర్ రోస్ట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్లేవర్ కూడా. జస్ట్ ఈ వేడికే చాలు అంతే. ఇది కొంచెం చల్లారాక పౌడర్ చేసుకోవాలి. సో నేను అంత లోపల ఒక మిక్సీ జార్, అట్లాగే దీన్ని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకుంటున్నా, సో that ఇది చల్లారుతుందని. సో చూసారు కదా, ధనియాలు, జీలకర్ర, అలాగే పల్లీలు, పుట్నాలు. సో పల్లీలకి తొక్క తీయాలా, దీన్ని పొట్టు తీసేసి మిక్సీ పట్టాలా అంటే ఏం అవసరం లేదు, అలాగే అలాగే చేసినా కూడా ఏం ప్రాబ్లం లేదు, చక్కగా బాగుంటుంది. సో ఇదే కడాయిలో నేను మళ్ళీ ఫ్రై చేస్తానన్నమాట. సో దానికోసమని ఈ కడాయిని అలాగే ఉంచాను. సో దీన్ని ఒక 5 minutes చల్లారబెట్టుకుందాం, ఆ తర్వాత పౌడర్ చేసుకుందాం. అయిపోయింది. సో బేసిక్గా ఇలా పౌడర్ అవుతుంది. మీరు ఈ పౌడర్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టేసుకుంటే ఇలా కాకరకాయకి, దొండకాయకి, బెండకాయకి, చాలా రకాల ఫ్రైస్కి పైన చల్లుకోవడానికి చాలా బాగుంటుంది. పల్లీలు పుట్నాల పొడి అన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాం. ఆన్ చేసుకొని నేను కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను.
బేసిక్గా ఏవైనా బ్రాండ్స్, ఎనీ బ్రాండ్ కొంచెం గాజు సీసాలు వస్తే నేను పడేయను అనమాట. లైక్ ఈ గాజు సీసా ఉందనుకోండి, ఇది మా అమ్మాయి స్కూల్లో ఎవరిదో బర్త్డేకి దీంట్లో డ్రై ఫ్రూట్స్ వేసి ఇచ్చారు. సో అలాగే కొన్ని ఇంకేదో సమ్ బాటిల్, సమ్ తేనె సీసానో ఏదో, సో అలాంటి పడేను, నాకు చాలా బాధ వచ్చేస్తూ ఉంటుంది అది పడేయాలంటే, గాజు కదా. సో ఇప్పుడు కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అఫ్ కోర్స్ అందులో జీలకర్ర పొడి వేస్తున్నాము, కానీ ఇందులో ఒక 2 జీలకర్ర, ఒకే ఒక్క ఎండుమిరపకాయ జస్ట్ ఫీల్ కోసం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఇంగువ వేసి, ఇందులో ఆల్రెడీ మనం పసుపు ఉప్పు రెండు వేసేసాము. ఇప్పుడు ఇది ఆఫ్ చేసుకొని ఇది కాకరకాయలను తీసి దీంట్లో ఫ్రై చేసేసుకుందాం. ఇది యాక్చువల్లీ స్క్వీజ్ అవుట్ చేస్తే ఇంకా బాగుంటుంది, కానీ వేసేసుకోవచ్చు ఇలా కూడా. చక్కగా వేగాలి, అంటే కొంచెం కరకరలాడితే బాగుంటుంది కాబట్టి దీని దగ్గరుండి చక్కగా వేయించుకుందాం. ఇది శుభ్రంగా ఫ్రై అయింది. యాక్చువల్లీ ఇట్లా ఇలా నల్ల నల్లగా అవ్వాలి, ఇంకొక పిసరు అయినా కూడా బాగుంటుంది. ఇది ఎంత బాగా కాలితే దీనికి అంత టేస్ట్ అనమాట. సో దీనిపైన ఇప్పుడు కొద్దిగా పౌడర్ వేసుకుందాం. బేసిక్గా ఒక 2 స్పూన్లు, 2-2.5 స్పూన్స్ పౌడర్ అండ్ ఒక్కసారి షేక్. నేను ఇందాక స్టవ్ ఆఫ్ చేసేసాను, మళ్ళీ ఇంకొక రౌండ్ జస్ట్ పొడి చల్లగానే ఒక 2 minutes అంతే. బేసిక్గా ఇందులో అన్నీ యాజ్ it is తినేసేయచ్చు, because already roast చేసుకున్న పల్లీలు అన్నీ రోస్ట్ చేసుకున్నవే వేసాము. అయినా కొంచెం ఒక్కసారి మళ్ళీ రోస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో నేను ఇప్పుడు లాస్ట్గా సాల్ట్ వేస్తున్నాను. బేసిక్గా సాల్ట్ ఇందాక మజ్జిగలో వేసాను కదా, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ ఈ ఫ్రై కోసం. అఫ్కోర్స్ కాకరకాయలు కొంచెం పట్టుకుని ఉంటాయి, బట్ స్టిల్ కొంచెం వేస్తున్నాను అంతే. మీకు కావాలంటే ఒక్క పిసర్ పైనుంచి ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసి ఒక్క చిన్న కుదుపిచ్చారనుకోండి చాలా బాగుంటుంది. సో నేను చాలా కొంచెం నువ్వుల నూనె వేసా. అబ్బా wow, looks good, very good. Stove off చేసుకుని దీన్ని ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
ఈ ఫ్రైని ఒక మంచి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే యమ్మీ కాకరకాయ పల్లీ ఫ్రై రెడీ అయింది. దీన్ని వేడి వేడి అన్నం, ఇంట్లో ఒకవేళ చారు పెట్టుకుంటే చాలామంది సాంబార్లోకి ఫ్రై అనుకుంటారు, కానీ యాక్చువల్లీ చారులోకి ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఓయ్, అయితే ఇప్పుడు నేను ఎలా తింటానో మీకు తెలుసు కదా. కొంచెం అన్నం పక్కన నుంచి ఈ బ్యూటిఫుల్ ఫ్రై వేసుకొని చక్క చక్క లాగిచ్చేయడమే. వావ్, వేడి వేడి అన్నం అండ్ this కాకరకాయ. మీరు తిని నాకు చెప్పండి, కాకరకాయ బాగాలేదన్న వాళ్ళు కూడా ఆహా కాకరకాయ అంటారు. సో కలిపేసి వావ్, ఆహా, కాకరకాయ టేస్ట్ అంతా ఒక చిన్న చేదు ఉంటుంది కదా కాకరకాయలో, దాని నుంచే వస్తుంది. చాలామంది అసలు తినరు కదా, చాలా ఎక్కువ చేదు ఉంటుంది అనుకుంటారు. లేదండి, మీరు ఒక్కసారి ఇట్లా మజ్జిగలో వేసి ఉడికిచ్చి పిసికేసి ఫ్రై చేయండి. లేదా ఏ కూర చేసుకున్నా ఒకసారి మజ్జిగ పసుపు ఉప్పు వేసి దాన్ని కాస్త స్క్వీజ్ అవుట్ చేసేస్తే చేదంతా పోతుంది. తర్వాత ఫ్రై ఉంటుంది. ఆహా, నోట్లో వేయగానే ఇలా కరిగిపోతుంది, అలా అనమాట. సో చూసారు కదా, ఇది వాటి బ్యూటిఫుల్ పల్లి kakarakaya fry. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మీ ముందు ఉంటాను. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి స్క్రోల్ ముందరికి జరిపి చూడండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.
Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi, Swathi Swadesi.